ముప్పై ఆరు అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ అయినటువంటి కొంపల్లి మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు కార్యక్రమంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ బహుమతి నాగేశ్వరరావు గారు చెప్పాలి. దాత
ముందు ఫోటో ముఖ్యం మాంకి.
ఏమండి మాలాద్రి గారు, కొండయ్య గారు
రండి రండి.
రావాలి, రావాలండి. రాసు కాకుండా ఇప్పుడు ఎట్లా రావాలి, పెద్దయినా రావాలి.
కడియాల రామారావు గారు వచ్చి ఈ యొక్క ఎనభై వేల నూట పదహారు రూపాయలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారికి ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రవి గారు బావా యాభై వేలు తీసుకొని రా.
దానికి ఏం తేడా, మళ్ళీ వచ్చుకొని వచ్చుకొని
ఆ యొక్క మొదటి బహుమతి బహుకరించాలండి వారిద్దరు. నన్ను అడగండి అన్న, వాళ్ళేనండి రామసుబ్బారెడ్డి గారు, ఎం రామసుబ్బారెడ్డి, హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
మధు
బహుకరిస్తున్నారు, క్లాప్స్ కట్టాలి. ఘనమైన చప్పట్లు మరి. ఓకే, అదేవిధంగా దాతకు సన్మానం అండి కమిటీ వారు. దాతకు సన్మానించాలి. ఓకేనండి, బహుమతి దాతకు సన్మానం కమిటీ వారు మధు గారు.
కడియాల రామారావు గారిని కొంపల్లి మధు గారు, కొంపల్లి అర్జున్ గారు సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కొంపల్లి మాలి అర్జున్ గారు.
మీదైపోయిందిలే.
వారికి బహుమతి దాతకు కబడ్డీ పెద్దలు మధు గారు మరియు అందరూ కూడా వారికి చిరు సన్మానం అండి బహుమతి దాతకు. ఓకే, రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు బొటిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. రెండవ బహుమతి.
ఈ రెండవ బహుమతి దాత మోపాడు వాస్తవ్యులు దారపనేని సుబ్బారావు గారు, ధర్మపత్ని సుధారాణి గారు, ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ బెంగళూరు వారు అరవై వేల నూట పదహారు రూపాయలు.
ఓకే, వారి నుండి రెండవ బహుమతి. రెండవ బహుమతి జిల్లాల దినేష్ రెడ్డి గారు, హెత్రిక్ రెడ్డి గారు బహుమతి బహుకరిస్తున్నారండి. రెండవ బహుమతి బహుకరిస్తున్నారు. ఓకే, వారికి
సుబ్బారావు గారిని ఆల్రెడీ సన్మానించడం జరిగింది.
ఓకే, మూడవ బహుమతి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు రావాలండి, రావాలండి. రామాంజీ గారు.
ఈ బహుమతి మూడవ బహుమతి యాభై వేల నూట పదహారు రూపాయలు పోతవరం వాస్తవ్యులు రావి చిన్నసింగయ్య గారు మరియు వారి అల్లుడు కమ్మవారిపల్లి వాస్తవ్యులు వేమూరి సుబ్బారావు గారు. రామాంజనేయులు మీ ముద్దుల బామ్మర్ది రావి రవి గారు, రావి రవి
కండ సరిగా ఫుడ్ కమిటీలో ఉన్నారు నజీర్ చెప్పాడు కదా, రేషన్ షాప్ నీకేలే కానీ
ఆ యొక్క బహుమతి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు మూడవ బహుమతి బహుమతి స్వీకరిస్తున్నారు. ఓకే, ఆ యొక్క దాతకు సన్మానం అండి.
సుబ్బారావు గారికి రవి గారికి శాల్వాతో సన్మానించాలి.
ఏం కాదులేరా. నిన్నల్లా ఇద్దరికి కాదు కాదు ఆహా, ఇద్దరు నుంచాడన్నా. ఇద్దరు నుంచాడు ఫోటో
ఏమైంది?
ఏ రవి గారు, రవి గారు
రవి గారికి అది చిరు సన్మానం. రవి గారికి, ఈత్ రవి గారు ఎంతో ఉత్సాహవంతులు.
ఏ
ఓకే, నాలుగో బహుమతి తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెల్ల వారు.
శాలువా దాబెట్టు
తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెల్ల
రాంబాబు.
నాలుగవ బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు క్రీస్తు శేషులు వడ్డెంపూడి పెదరాగయ్య గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని కోటేశ్వరమ్మ గారు మరియు వారి కుమారులు వెంగళాపురం వాస్తవ్యులు. ఇప్పుడు వారి తమ్ముడు చిన్నరాగయ్య గారు వచ్చి ఈ యొక్క బహుమతిని అందజేస్తున్నారు.
బహుమతి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి. ఓకేనండి, వారికి సన్మానం.
వడ్డెంపూడి చిన్నరాగయ్య గారిని సన్మానించవలసిందిగా కొంపల్లి మధు మల్లికార్జున్ మల్యాద్రి గారిని ఆహ్వానిస్తున్నాం.
దా బాబాయ్, దా అందరూ నుంచోండి. దానా దా బావా.
ఆ యొక్క దాతకు సన్మానం అండి కమిటీ వారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఐదవ బహుమతి
ఒక నిమిషం ఒక నిమిషం ఇందాక ఒక జతకి మెమౌంట్ ఇవ్వలేదు ఆర్కే బుల్స్ వారికి, వారికి పట్టం ఇస్తున్నాం.
ఆగవయ్యా నువ్వు.
గ్రామ వస్తువులు
రావి బ్రదర్స్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
రావి రామాంజి గారు,
రాయా నామరా.
రావి బ్రదర్స్.
డబ్బులు ఇచ్చింది ఈయన అయితే ఆయనకి ఎందుకు?
ఈ పుట్టది పుల్లారెడ్డి మా తమ్ముళ్ళు బాగా
ఉందా బొమ్మ?
మేము అది కూడా ఈ ఫోటో కూడా ఒక్క నిమిషం ఉండు. ఆహా, అది కూడా ఇచ్చిర్రు పట్టం.
ఇది ఎక్కడుందండి పటం? ఆర్కే వారికి, ఆర్కే గారి కదా.
అబ్బో, ఇంతవరకు అసలు ఎవరికీ లేదుగా అసలు ఎడ్ల పందాల్లో.
ఓకేనండి. టీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
ఈ ఐదో బహుమతి దాత రామాపురం వాస్తవ్యులు ఏనుగంటి సోమయ్య గారు, నాగేంద్ర స్వామి కాటన్ ట్రేడర్స్ మరియు వారి అల్లుడు పరిమి వెంకట్రావు గారు.
విజయసాయి రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు రామయ్య, ఈ రెడ్డి గారు ఏడ కలిసారు? రారా పట్టుకోరా ఎకండ్రా.
ఆ యొక్క బహుమతి ఐదవ బహుమతి బహుకరిస్తున్నారు.
ఓకే, బహుమతి దాతకు సన్మానం అండి.
బహుమతి దాత ఏనుగంటి సోమయ్య గారిని సన్మానించవలసిందిగా కొంపల్లి మధు గారు, అర్జున్ గారు, మాల్యాద్రి గారు, వెలిది మాలకొండయ్య గారు.
సాయిరెడ్డి గారు రావయ్యా. తాత అన్నా, తాత తాత ఇట్రా తాత చాలా అంటే వేయరా మీరు, ఏం కాదా? నాయసరా మేమంటే ఇచ్చేద్దాం. దా తాత, ఏం కాదులే, రా నాయసరా. ఇట్రా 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 చెప్తా. ఉండు ఉండు, అట్ట ఉండు.
ఆ యొక్క దాతకు సన్మానిస్తున్నారండి. ఆరో బహుమతి కైవసం చేసుకున్నవారు జిపి చౌదరి బుల్స్
బాబాయ్, ఈసారి ఫస్ట్ ప్రైజ్ రాయాలి నువ్వు.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం కొండబాలవారిపాలెం లక్ష్మీ దీక్షిత చౌదరి గారు పైకి రావాలి.
ఈ బహుమతిని అందజేస్తున్న వారు ఇరవై వేల నూట పదహారులు వడ్డెంపూడి శ్రీను గారు, మాజీ సర్పంచ్ వెంగళాపురం వారు.
నుంచో దగ్గర.
వారికి సన్మానం అండి, దాతకు సన్మానం.
వారిని సన్మానించవలసిందిగా మధు, అర్జున్, మాల్యాద్రి గారు, కొండయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
రెడ్డి గారు పట్టుకోండి, నేనన్నా పట్టుకో.
అదేవిధంగా ఏడవ బహుమతి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు అలగనూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారు ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు వారికి బహుకరించాలి దాత.
ఈ యొక్క బహుమతిని అందజేస్తున్న వారు పదిహేను వేల నూట పదహారు రూపాయలు క్రీస్తు శేషులు నాగులపాటి పెంచల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ప్రతాప్ రెడ్డి గారు, ప్రతీప్ రెడ్డి గారు, లక్ష్మీనరసింహ కాటన్ మిల్, ఆత్మకూరు, నెల్లూరు జిల్లా వారు.
ఆ యొక్క దాతకు సన్మానించాలి కమిటీ వారు. బహుమతి ఏడవ బహుమతి దాతకు సన్మానించాలి.
నాగులపాటి ప్రతాప్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా మధు, మల్లికార్జున్, మాల్యాద్రి వారిని కోరుతున్నాం.
రెడ్డి గారు సన్మానం చేయండి. రామా సన్మానం చేయండి. ప్రదీప్ అన్నకి సన్మానం చేయి. చాలా గట్టిగా అది ఆయన అబ్బా మెమంటో అది.
ఆ యొక్క దాతకు సన్మానం అండి.
ఎనిమిదవ బహుమతి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు బహుమతి దాత నాగేశ్వరరావు గారు.
వెంగళాపురం వాస్తవ్యులు రావి అంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రావి వెంకయ్య గారు.
ఎనిమిదవ బహుమతి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. బహుమతి దాత పేరు నాగేశ్వరరావు గారు.
వడ్డెంపోటి అంకయ్య సారీ రావి అంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రావి వెంకయ్య గారు.
బాబు ఇటు తీయండి.
తొమ్మిదవ బహుమతి
వారిని సన్మానించవలసిందిగా మధు.
బాబు మీరెవరైనా కింద
తొమ్మిదవ
చివరి బహుమతి తొమ్మిది పీవీఎస్ఆర్ బుల్స్ పావనూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారు ఆ బహుమతి బహుకరించాలని.
తొమ్మిదవ బహుమతి పదకొండు వేల నూట పదహారు రూపాయలు పెదవరిమడుగు వాస్తవ్యులు మోతుకూరి బ్రహ్మం చౌదరి గారు.
వారికి కమిటీ వారు సన్మానించాలి.
మోతుకూరి బ్రహ్మం చౌదరి గారిని శాల్వాతో సన్మానించవలసిందిగా మేమంటో పటం
ఎక్కడుంది?
మేమంటో అంటే మేమంటో లేని పక్షంలో పటం.
ఓకే, చివరిగా ఆ యొక్క బహుమతి దాతకు చిరు సన్మానం అండి. బ్రహ్మయ్య చౌదరి బ్రహ్మయ్య చౌదరి గారికి చిరు సన్మానం.
ఈ యొక్క ఒంగోలు జాతి కండలాగుడు కార్యక్రమం భాగానికి సహకరించినటువంటి ఈ యొక్క ముప్పై ఆరు అడుగుల దేవస్థానం కమిటీ వారికి మరియు బహుమతి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.